So previous year papers అయితే ఈరోజు సాల్వ్ చేయబోతున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. Median గురించి ఏమేమైతే ఉన్నాయో క్వశ్చన్స్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్లో అవన్నీ ఈరోజు సాల్వ్ చేయబోతున్నాం. హలో అండి, ఈరోజు కాన్సెప్ట్ అయితే Median గురించి డిస్కస్ చేద్దాం. సో మీడియన్లో మనకైతే టూ ఫార్ములాస్ ఉంటాయి. ఒకటి డిస్క్రీట్, ఒకటి డిస్క్రీట్ డేటా కోసం ఒకటి ఉండిద్ది, అలానే కంటిన్యూస్ డేటాకి ఒకటి ఉంటుంది. సో ఈ డిస్క్రీట్ డేటాలో సింపుల్గా ఏం లేదు ఫార్ములా అంటే, సో మనకి ఇచ్చిన series of values X one, X two, X three and so on ఇలా ఉంటాయి కదండి. సో ఫస్ట్ అయితే మనం ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే ఎయిదర్ అసెండింగ్ ఆర్డర్ కానీ లేదా డిసెండింగ్ ఆర్డర్లో కానీ అరేంజ్ చేసుకోవాలి. సో అసెండింగ్ ఆర్డర్ కానీ డిసెండింగ్ ఆర్డర్లో కానీ ఫస్ట్ అరేంజ్ చేసుకున్న తర్వాత వాటిని ఏం చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది X one, X two, X three, X four, X five అనుకుందాం. సో ఇలా ఇచ్చిన డేటా ఫైవ్ ఉన్నాయనుకోండి, ఆడ్ నెంబర్స్ అయితే, సో అసెండింగ్ ఆర్డర్లో అరేంజ్ చేసుకున్న తర్వాత బోత్ సైడ్స్ క్యాన్సిల్ చేసుకొని ఏదైతే మిడిల్ వాల్యూ ఉంటుందో అదే మన Median వాల్యూ. సో ఇది ఏ కేసులో అంటే ఆడ్, ఇచ్చిన నెంబర్స్ ఆడ్ నెంబర్స్ అయినట్లయితే ఇలా చేయాలి. అలా కాకుండా ఇచ్చినవి ఇన్ కేస్ ఈవెన్ నెంబర్స్ అయితే for example X one, X two, X three, X four, X five, X six ఇచ్చారు అనుకుందాం. సో బోత్ సైడ్స్ క్యాన్సిల్ చేసినప్పుడు మనకి మిడిల్లో అయితే టూ నెంబర్స్ ఉన్నాయి. సో దీనికి Median ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే X three plus X four by two. అంటే ఏం లేదండి, ఆడ్ నెంబర్స్ ఇచ్చారు అంటే both left side right side cancel చేసుకుంటే మనకి ఒక్క నెంబర్ మాత్రమే మిడిల్లో మిగిలిద్ది, అదే మన Median వాల్యూ. అలా కాకుండా ఇన్ కేస్ ఈవెన్ నెంబర్స్ కనుక ఇచ్చినట్లయితే సో ఏవైతే మిడిల్లో టూ వాల్యూస్ మిగులుతాయో ఆ టూ వాల్యూస్ని ప్లస్ చేసి బై టూ చేయాలి. బై టూనే ఎందుకు చేయాలంటే మనం టూ నెంబర్స్ యాడ్ చేస్తున్నాం కాబట్టి చూస్ టూ డినామినేటర్లో టూ వేసుకుంటాం. సో ఇది డిస్క్రిట్ కేసులో. అలా కాకుండా కంటిన్యూస్ కేసులో ఫార్ములా ఏంటో చూద్దాం. సో కంటిన్యూస్ కేస్ అంటే మనకి ఒక టేబుల్ ఫార్మాట్లో ఇస్తారు. మనం ప్రీవియస్ మీన్ చూసాం కదా, zero to ten, ten to twenty, twenty to thirty. So ఇలా అయితే మన నెంబర్స్ ఇస్తారు. పైన ఏమో క్లాస్ ఇంటర్వెల్ ఇస్తారు, కింద ఫ్రీక్వెన్సీ ఇస్తారు. సో దీంట్లో మీ మనకి Median ఫార్ములా ఏంటి అంటే median equals to median equals to L plus N by two minus C by F into H. So మనకి చాలా సార్లు అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే డైరెక్ట్ కంటిన్యూస్ కేసులో ఫార్ములా నుంచే క్వశ్చన్ అయితే అడుగుతారు. ఎల్ అంటే ఏంటి, మీడియాలో ఫార్ములా ఇచ్చేసి ఎల్ రిఫర్స్ టు what అనేసి, అలానే సి అంటే ఏంటి, ఎఫ్ అంటే ఏంటి, హెచ్ అంటే ఏంటో అడుగుతారు. సో అందుకని ఇవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎల్ అంటే లోవర్ లిమిట్. ఇలా మనకి దీన్ని లోవర్ లిమిట్ అంటారు, దీన్ని అప్పర్ లిమిట్ అంటారు. సో ఇది lower limit. So lower limit of median class, lower limit of median class L అంటే, అలానే ఎన్ అంటే మనకి టోటల్ ఫ్రీక్వెన్సీ తెలుసు. సో దీని ఈ ఫ్రీక్వెన్సీని మొత్తం టోటల్ చేస్తే మనకి ఎన్ వస్తుంది. అలానే హెచ్ అంటే magnitude of the median class, magnitude of median class. అలానే ఇంకా మనకి ఏమున్నాయి, ఇక్కడ ఎఫ్ ఉంది. So F means frequency of median class, frequency of median class. అలానే ఇంకేమున్నాయి, సి ఉంది. సి అంటే cumulative frequency, cumulative frequency of class preceding the median class. So దీంట్లో చూసినట్లయితే మనకి సో మనకి ఇక్కడ for example zero to ten, ten to twenty, twenty to thirty, thirty to forty ఇలా ఇచ్చారనుకుందాం వాల్యూస్. సో ఇలా నెంబర్స్ ఇచ్చినప్పుడు ఏమైంది అంటే మనకి వీటిలో ఏదో ఒకటి మీడియన్ క్లాస్ అయితే అయింది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎన్ బై టూ చేసిన దీని నుంచి మనకి మీడియన్ క్లాస్ వస్తుంది. అది ఎలానో నేను ప్రాబ్లమ్స్ చేసినప్పుడు చెప్తాను. సో ఈ మీడియన్ క్లాస్ వచ్చినప్పుడు దీంట్లో ఇది లోవర్ లిమిట్ అయింది. అలానే హెచ్ ఏమైంది, టెన్ టు ట్వంటీ డిఫరెన్స్ ఎంత, ten. So H equals to ten అలా. సో మనం లేట్ చేయకుండా ప్రాబ్లమ్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి టూ ఫార్ములాస్ ఉంటాయి. డిస్క్రీట్ కేసులో ఒకటి, డిస్క్రీట్ కేసులో రెండు ఫార్ములాస్ ఉన్నాయి, కంటిన్యూస్ కేసులో ఒక ఫార్ములా అయితే ఉంది. సో ప్రాబ్లమ్స్లోకి వెళ్దాం. ప్రాబ్లమ్స్ చేస్తే మీకు కూడా కొంచెం ఐడియా అనేది వస్తుంది. సో ఫస్ట్ ప్రాబ్లమ్, సో ఇక్కడ చూసుకున్నట్లయితే the median of the variate values eleven seven six nine twelve fifteen nineteen is. So మనకి కొన్ని సిరీస్ ఆఫ్ వాల్యూస్ ఇచ్చారు, వాటికి మీడియన్ ఏంటో కనుక్కోమన్నారు. సో ఇది డిస్క్రీట్ కేసు అని మనకు అర్థమవుతుంది. ఫస్ట్ మనం either ascending order or descending ఆర్డర్లో అరేంజ్ చేసుకోవాలి. రీఅరేంజింగ్ రీఅరేంజింగ్ సో ఎలా అరేంజ్ చేసుకుంటున్నాం, first number six seven nine, next eleven twelve fifteen nineteen. So ఈ నెంబర్స్ని క్యాన్సిల్ క్యాన్సిల్ చేద్దాం. ఇటువైపు సిక్స్, ఇటువైపు nineteen, seven fifteen nine twelve. So middle value is eleven. Therefore median equals to eleven. So the correct option is option D. Next problem, the median of the variate values forty eight thirty five thirty six. వీటిని ఫస్ట్ రీఅరేంజ్ చేసుకోవాలి కదా, రీఅరేంజ్ చేసుకుందాం. రీఅరేంజ్ చేసుకుంటే thirty five thirty six forty forty two, next forty eight fifty four fifty eight sixty. So cancel చేద్దామండి. ఇటువైపు thirty six fifty eight forty two sorry forty fifty four. So cancellation చేసుకున్న తర్వాత మనకి మిడిల్లో అయితే టూ నెంబర్స్ మిగిలినాయి. ఇది ఏ కేసు, ఈవెన్. ప్రీవియస్ ప్రాబ్లం మనకి చూసుకున్నట్లయితే ఆడ్ నెంబర్స్ ఉన్నాయి, one two three four five six seven. So this is odd. But ఈ ప్రాబ్లం ఈవెన్ కాబట్టి మనం ఈవెన్ ఇచ్చినప్పుడు ఎలా ఫార్ములా ఏం చెప్పుకున్నాం, ఈ మిడిల్ ఏవైతే టూ నెంబర్స్ ఉంటాయో ఆ two numbers divided by two వేసుకోవాలి.
So ఇప్పుడు మనకి మిగిలిన వాల్యూస్ ఏంటి అంటే forty two forty eight. Forty two plus forty eight by two equals to ninety by two which equals to forty five. So the correct answer is option D. Next problem, obtain the median for the following frequency distribution. So మనకి ఒక టేబుల్ ఇచ్చారు, దీనికి ఫ్రీక్వెన్ Median కనుక్కోమన్నారు. సో మనకి టేబుల్లో మనకి టూ మోడల్స్ ఉంటాయి, ఇదొక మోడల్, నెక్స్ట్ ఇదొక మోడల్. ఫస్ట్ ఈ మోడల్కి అయితే చూద్దాం. సో ఇచ్చినవి అయితే ఫస్ట్ మనం రీఅరేంజ్ చేసుకుందాం. ఒకటి ఎక్స్ కాలం ఇచ్చారు, ఇంకొకటి ఎఫ్ కాలం ఇచ్చారు. One two three four five six seven eight nine. Next మనకి ఫ్రీక్వెన్సీ వాల్యూస్ చూడండి, eight ten eleven sixteen twenty twenty five fifteen nine six. So ఈ వాల్యూస్కి మనం మనకి అసలు ఫార్ములా ఏంటి, median equals to L plus N by two minus C by F into H. So మనకి ఇదన్నీ కావాలంటే ఫస్ట్ క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ యాడ్ చేసుకోవాలి. మనకి మీడియన్లో యాడ్ అయ్యే కాలం ఏంటి అంటే cumulative frequency. C F stands for cumulative frequency. So cumulative frequency అనేది ఎలా చేయాలి అంటే ఒక్కొక్క నెంబర్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ నెంబర్ని యాస్టీస్ వేస్తాం. Next ten eight plus ten ఎంతండి, eighteen. Next eighteen plus eleven twenty nine. Next twenty nine plus sixteen forty five. Forty five plus twenty sixty five. Next value ninety వస్తుంది. Next one nought five, next one one four and the last one is one hundred and twenty. మనం ఫ్రీక్వెన్సీ మొత్తం యాడ్ చేసినా కూడా లాస్ట్కి వన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ వస్తుంది. అంటే capital N equals to one twenty. So ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఎన్ బై టూ, ఈ ఫార్ములాలో ఎన్ బై టూ ఏదైతే ఉందో దీన్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. N by two equals to N value ఎంత మనకి ఇక్కడ వన్ ట్వంటీ వచ్చింది. So one hundred and twenty by two equals to sixty. So ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఒక చిన్న కండిషన్ ఉండింది, అదేంటి, the cumulative frequency just greater than N by two. ఈ ఎన్ బై టూ వాల్యూ మనకి ఎంత వచ్చింది, సిక్స్టీ వచ్చింది. సో ఇప్పుడు మనం కన్సిడర్ చేయాల్సింది ఓన్లీ ఈ క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ కాలం. ఈ కాలంలో సిక్స్టీ కంటే హైయెస్ట్ వాల్యూ ఏది ఉంది, ఫార్టీ ఫైవ్, తర్వాత సిక్స్టీ ఫైవ్ ఉంది. సో ఈ మిడిల్లో సిక్స్టీ అనేది వస్తుంది. So the cumulative frequency just greater than the value N by two, N by two value sixty అంటే cumulative frequency just greater than sixty is sixty five. So ఈ సిక్స్టీ ఫైవ్కి కరస్పాండింగ్గా ఉన్న ఎక్స్ వాల్యూ ఏది, ఫైవ్. ఈ ఫైవే మన median value. Median equals to five అంతే అయిపోయింది. So option B. Next problem. So ఇది కంటిన్యూస్ కేస్ అండి, దీనికి చూద్దాం ఎలానో. ఫస్ట్ ఇచ్చిన వాల్యూస్ని వేసుకోవాలి.
సో మనకి వేజెస్ ఇచ్చారు ఒక కాలం, ఇంకో కాలం నెంబర్ ఆఫ్ వర్కర్స్ ఇచ్చారు. So first column is wages, next column employees అనుకుందాం. దీంతో పాటు మనం వేసుకోవాల్సింది క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ ఒకటి. సో ఇప్పుడు చూద్దాం, చూడండి two thousand to three thousand అలా up to six thousand to seven thousand. So first value two thousand to three thousand, three thousand to four thousand, four thousand to five thousand, five thousand to six thousand and last six thousand to seven thousand. So దీంట్లో employees values three, five, twenty, ten, five. దీనికి cumulative frequencies three first value as it is వేసుకుంటున్నాం. Three plus five eight, eight plus twenty twenty eight plus ten thirty eight plus five forty three. So N value ఎంత? N equals to forty three. ఇప్పుడు ఫార్ములా చూద్దాం. మనం first N by two calculate చేయాలి కదా. మనకు ఫార్ములా ఏంటి? Median equals to L plus N by two minus C by F into H. ఇది మన ఫార్ములాలో ఫార్ములా. సో దీంట్లో ఫస్ట్ అయితే మనం N by two value calculate చేయాలి. N by two equals to N N value forty three by two which equals to twenty one point five. ఇప్పుడు the value just greater than twenty one point five in the cumulative frequency. ఈ కాలంలో ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ ఉన్నది ఏంటిది? Twenty eight. So ఈ ట్వంటీ ఎయిట్ అనేది ఈ కాల్ ఈ రో అనేది మనకి మీడియన్ క్లాస్ అయింది. ఈ మీడియన్ క్లాస్లో ఈ ఫస్ట్ ఫోర్ థౌజండ్ ఏదైతే ఉందో ఇది ఎల్ అంటే లోవర్ లిమిట్. అలానే ఈ ట్వంటీ ఏదైతే ఉందో ఇది ఫ్రీక్వెన్సీ. అలానే ఈ ప్రిసీడింగ్ వాల్యూ the ఈ రోకి ముందు ఉన్న క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ వాల్యూ ఏదైతే ఉందో ఇది మన సి వాల్యూ. ఇప్పుడు డైరెక్ట్గా ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసుకోవడమే. Median equals to L value ఎంత వచ్చింది? Four thousand. అలానే ఎన్ బై టూ వాల్యూ ఎంత వచ్చింది? Twenty one point five minus C value ఎంత ఉంది? క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ కాలంలో సి వాల్యూ మీడియన్ క్లాస్కి ముందు ఉన్న వాల్యూ సి వాల్యూ అది ఎయిట్ వచ్చింది. బై ఎఫ్ వాల్యూ ఎంత ఉంది? మీడియన్ క్లాస్, దీన్ని మీడియన్ క్లాస్ అంటారు. మీడియన్ క్లాస్ ఈ మొత్తాన్ని, ఈ రో మొత్తాన్ని మీడియన్ క్లాస్ అంటారు. అలానే ఎఫ్ వాల్యూ మనకి twenty into H value. H అంటే ఏంటి? Magnitude of the class interval. So ఇక్కడ మనం చూసుకుంటే two thousand to three thousand, three thousand to four thousand, ఈ గ్యాప్ అనేది డిఫరెన్స్ అనేది థౌసండ్ ఉంది. సో థౌసండ్ సాల్వ్ చేస్తే ఫోర్ థౌజండ్ ప్లస్ ఇది మొత్తం సాల్వ్ చేసుకుంటే మనకి six hundred and seventy five వచ్చింది. So final four thousand six hundred and seventy five, option A. So ఇవి సో ఇవైతే practice bits అండి. ప్రీవియస్ క్లాస్ బిట్స్ కూడా చూద్దాం. సో ఇది అయితే రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అలానే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన general studies question paper. So దీంట్లో చూడండి, ఇది రీసెంట్గానే జరిగింది మొన్న. ఈ క్వశ్చన్ పేపర్లో మనం చూసుకుందాం Median మీద ఏం ప్రాబ్లమ్స్ ఇచ్చారో. సో మనకి Data Analysis ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా లాస్ట్లో ఉంటాయి. ఇదిగోండి ఒక ప్రాబ్లం ఉంది చూడండి. If thirty five is removed from the data, thirty, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty. So ఇచ్చిన వాల్యూస్లో ఏమంటున్నారు, ఇచ్చిన వాల్యూస్లో థర్టీ ఫైవ్ని రిమూవ్ చేస్తే then the median is increased by అన్నారు. సో ఇచ్చిన వాల్యూస్, సో మనకైతే ఫస్ట్ ఇచ్చిన వాల్యూస్ని ఆర్డర్లో వేసుకుందాం. ఆర్డర్లోనే ఉన్నాయి అవి. ఏమిచ్చారు? Thirty, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty. So దీనికి ఫస్ట్ అసలు Median ఏమొస్తుందో చూద్దాం. క్యాన్సిల్ చేయగా మనకి మిడిల్లో ఉన్నవి థర్టీ సిక్స్, థర్టీ సెవెన్ ఉన్నాయి. సో ఇది ఈవెన్ కాబట్టి రెండింటిని ప్లస్ చేయాలి. Thirty six plus thirty seven by two which equals to seventy three by two equals to thirty six point five అయితే ఆన్సర్ వచ్చింది. సో ఇక్కడ ఏమన్నారు, if thirty five is removed. So ఇచ్చిన వాల్యూస్ నుంచి థర్టీ ఫైవ్ రిమూవ్ చేసి వేయాలి. చూద్దాం. Thirty, thirty four, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty. ఇప్పుడు క్యాన్సిల్ చేద్దాం. మనకి క్యాన్సిల్ చేయగా థర్టీ సెవెన్ అనేది మిడిల్లో వచ్చింది. సో దీనికి if thirty five is remove, thirty ఫైవ్ని remove చేస్తే మనకి ఆన్సర్ ఎంత వచ్చింది, థర్టీ సెవెన్ వచ్చింది. అలా కాకుండా థర్టీ ఫైవ్ని రిమూవ్ చేయకపోతే థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది. సో థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ని రిమూవ్ చేసిన తర్వాత మనకి ఎంత పెరిగింది, ఇది థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి థర్టీ సెవెన్ అంటే జీరో పాయింట్ ఫైవ్ అనేది పెరిగింది. చూడండి అదే ఆన్సర్ జీరో పాయింట్ ఫైవ్ అయితే పెరిగింది. So option D. Next ఇంకొక మోడల్ చూద్దాము. ఇంకో క్వశ్చన్ ప్రీవియస్ ఇయర్స్వి చూద్దాం, ఇంకో క్వశ్చన్ పేపర్. సో ఇది ఒక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ అండి, general studies and mental ability paper previous ఇయర్ది. So ఇది ఇది కూడా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిన ఎగ్జామ్దే, ఒక ఎగ్జామ్ది. సో దీంట్లో చూద్దాము Median మీద ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయేమో. చూడండి, నిన్న మీన్ మీద మనం చేసాం కదా, సో Median మీద కూడా అడిగారు. ఇదిగోండి, find the median number of units produced produced per day. So ఇది ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ మనం అయితే దీన్ని టేబుల్ ఫార్మాట్లో వేసుకోవాలి, రీఅరేంజ్ చేసుకుందాం.
Forty to forty nine, fifty to fifty nine, sixty to sixty nine, seventy to seventy nine, eighty to eighty nine, nine ninety to ninety nine, hundred to one nought nine, one ten to one one nine. అలానే frequency values. So frequency values కూడా వేసుకుందాం. Eight, twelve, eighteen, twenty, thirty, sixteen, ten, six. దీనికి ఇంకో కాలం ఉంది కదండి మనకి. మీడియన్లో మొత్తం త్రీ కాలమ్స్ వస్తాయి కంటిన్యూస్కి. అదే క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ. ఇది ఫ్రీక్వెన్సీ, ఇది క్లాస్ ఇంటర్వెల్, ఇది cumulative frequency. So first value as is వేసుకున్నాం. నెక్స్ట్ యాడ్ చేసుకుంటే వెళ్ళాలి, ఒక్కొక్క నెంబర్ యాడ్ చేయాలి. సో ఎయిట్ ప్లస్ ట్వెల్వ్ అలా యాడ్ చేసుకుంటే వెళ్తే నెక్స్ట్ ట్వంటీ వచ్చింది, next thirty eight, thirty eight తర్వాత fifty eight, next value eighty eight, next value one zero four, next one one four, next one hundred and twenty. So n value is n equals to one hundred and twenty. So ఇప్పుడు మనకి median formula, median equals to L plus n by two minus C by F into H. N by two value ఎంత వస్తుంది? N value one twenty by two equals to sixty. So the number just greater than sixty in cumulative frequency column. ఈ సిక్స్టీ కంటే ఈ కాలంలో క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ కాలంలో సిక్స్టీ కంటే హైయెస్ట్ వాల్యూ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది, eighty eight. So L value ఇది మనకి ఎల్ అయింది. కానీ ఇక్కడ ఎలా ఇచ్చారో చూడండి, ఇది ఫార్టీ ఉంది, ఇది ఫార్టీ నైన్ ఉంది, ఇది ఫిఫ్టీ ఉంది. సో ఇక్కడ ఏదైతే సేమ్ వాల్యూ, ఇక్కడ ఏదైతే వాల్యూ ఉందో ఇక్కడ కూడా అదే వాల్యూ రావాలి. మనం చూసుకున్నట్లయితే practice bits లో ఇక్కడ చూడండి, two thousand to three thousand, ఇక్కడ త్రీ థౌసండ్ ఉంది కాబట్టి ఇక్కడ త్రీ థౌసండ్ ఉంది కాబట్టి ఇక్కడ త్రీ థౌసండ్ వచ్చింది. సో ఇలా వస్తే మనకి లోవర్ లిమిట్ అనేది కరెక్ట్గా చేయొచ్చు. కానీ ఈ ప్రాబ్లంలో చూసుకున్నట్లయితే మనకి లిమిట్స్ అనేవి డిఫరెన్స్ ఉన్నాయి. సో ఈ ఇలాంటి కేసెస్లో ఏం చేయాలి అంటే సిం దీనికైతే ఒక ఫార్ములా ఉంది. సో ఫార్ములా కాకుండా మామూలుగా మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఈ స్టార్టింగ్ వాల్యూలో మైనస్ జీరో పాయింట్ ఫైవ్ చేయండి, ఈ వాల్యూ అప్పర్ లిమిట్కి ప్లస్ జీరో పాయింట్ ఫైవ్ చేయండి. ఇది అప్పుడు ఏమైంది, థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ అయితే ఇది ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్. ఇది మైనస్ చేస్తాం, ఇలా అన్నిటికి మైనస్లు చేయాలి, ఇటువైపు ఇటువైపు మొత్తం అన్నిటికి ప్లస్ చేయాలి. సో లోవర్ లిమిట్స్ అన్నిటికీ మైనస్ చేస్తున్నాం కాబట్టి fifty minus zero point five అంటే ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్, ఇది ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫైవ్ అయింది. అలా ఇక్కడికి వచ్చేసరికి ఇది సెవెంటీ నైన్ పాయింట్ ఫైవ్ అయింది, మైనస్ చేసాం కాబట్టి ఇది ఎయిటీ నైన్ పాయింట్ ఫైవ్ అయింది.
సో ఇప్పుడు లోవర్ మనకి ఎల్ వాల్యూ ఏమైంది? Seventy nine point five. So L ప్లేస్లో సెవెంటీ నైన్ పాయింట్ ఫైవ్ వేసుకున్నాం, plus N by two value ఎంత వచ్చింది మనకి? సిక్స్టీ వచ్చింది. కాబట్టి sixty minus C value. So C value అంటే క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ వాల్యూ కాబట్టి ఇది సి వాల్యూ అయింది. So C value fifty eight by F value అంటే ఇది. సో దీన్ని ఏమని చెప్పానండి, ఇది మనకి మీడియన్ క్లాస్ అంటాము. మనకి మీడియన్ క్లాస్లో లోవర్ లిమిట్ వచ్చింది, ఫ్రీక్వెన్సీ వచ్చింది. ఆ మీడియన్ క్లాస్కి బిఫోర్ క్లాస్లో మనకి క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ సి వాల్యూ వస్తుంది. So F value thirty into H value, magnitude కదా. సో మనం చూసుకుంటే ఇక్కడ మ్యాగ్నిట్యూడ్ ఎంత ఉంది? టెన్ టెన్ ఉంది. ఎక్కడ చూసినా డిఫరెన్స్ అయితే టెన్నే ఉంది. Thirty nine point five to forty nine point five, forty nine point five to fifty nine point five. So ten is the difference. Cancel చేస్తే seventy nine point five plus two by three వచ్చింది, which equals to, so మనకైతే eighty point one seven one six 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 seven వస్తుంది. సో ఇలా సిక్స్ సిక్స్ సెవెన్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ round off up to two decimal places అన్నారు. సో ఎయిటీ పాయింట్ వన్ ఇక్కడ సిక్స్ సిక్స్, ఇది ఎప్పుడైతే పాయింట్ తర్వాత five or greater than five వచ్చిందో అప్పుడు మనం నెక్స్ట్ నెంబర్ని తీసుకోవచ్చు. సో ఇక్కడ సిక్స్ వచ్చింది, వన్ తర్వాత సిక్స్ వచ్చింది. సో సిక్స్ ఆఫ్టర్ సెవెన్ కాబట్టి we can take it as seven. So final answer is eighty point one seven, option B. Option two is the correct one. Next problem చూద్దాం, previous year question paper. So ఇది ఒక క్వశ్చన్ పేపర్ అండి. సో ఇందులో మనకి లాస్ట్ క్వశ్చన్ ఇచ్చారు చూడండి, లాస్ట్ క్వశ్చన్ మీడియన్ అడిగారు. సో ఇది రీసెంట్గా జరిగిన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగింది. సో ఈ ఎగ్జామ్కి సంబంధించి క్వశ్చన్ పేపర్ ఇదైతే ఏఎస్ఓ అవి జరిగినాయి కదండి ఏప్రిల్ మంత్లో, సో వాటికి related question paper. So last question is about median అనమాట, how to calculate median. So ఇక్కడ మనకి డేటా ఇచ్చారు, దీంతో పాటు వాళ్ళు అడిగింది ఏంటంటే what is the median weekly toy sales. So ఇచ్చిన దానికి వీక్లీ మీడియన్ ఎంత అని అడుగుతున్నారు, వీక్లీ టాయ్ సేల్స్ ఎంత అని అడుగుతున్నారు. సో దీనికి మనం క్యాలిక్యులేట్ చేయడానికి ఫస్ట్ అయితే సో ఫస్ట్ అయితే మనం టేబుల్ని డ్రా చేసుకోవాలి. Thirty five to fifty, fifty to sixty five, sixty five to eighty, eighty to ninety five, ninety five to one ten, one ten to one twenty five. అలానే ఫ్రీక్వెన్సీస్ ఏమి ఇచ్చారో చూద్దాం. ఇది క్లాస్ ఇంటర్వెల్, ఇది ఫ్రీక్వెన్సీ. ఫ్రీక్వెన్సీస్లో ten, eighteen, seven, fifteen, ten, twenty. అలానే మనం క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ ఇంకో కాలం యాడ్ చేసుకోవాలి కదా మీడియంలో, సో యాడ్ చేసుకుందాం. క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ అంటే ఒక్కొక్క నెంబర్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. థర్టీ ఫైవ్ తర్వాత fifty, next sixty, next eighty. So N value is eighty. ఇప్పుడు మీడియన్ ఫార్ములా ఏంటండి? Median equals to L plus N by two minus C by F into H. So N by two కనుక్కోవాలి కదా. N by two equals to N value eighty by two equals to forty. So N by two value is forty. The number just greater than forty. Forty కంటే ఎక్కువ ఏముంది ఈ క్యూములేటివ్ ఫ్రీక్వెన్సీ కాల కాలంలో? ఫార్టీ కంటే ఎక్కువ అంటే మనకి ఈ నెంబర్ ఉంది, ఈ ఇది ఉంది. సో ఫిఫ్టీ, దీన్ని మనం ఏమంటాం? మీడియన్ క్లాస్ అంటాం. ఈ మీడియన్ క్లాస్లో ఇది ఎఫ్, ఈ ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో ఇది ఎఫ్, అలానే ఇది ఎల్, ఈ ప్రిసీడింగ్ సి వాల్యూనే సి అంటాం. సో మనం డైరెక్ట్గా ఇప్పుడు సబ్స్టిట్యూట్ చేసుకోవచ్చు. L value eighty plus N by two value forty minus C value fifteen, sorry C value thirty five, అలానే ఎఫ్ వాల్యూ ఫిఫ్టీన్, హెచ్ అంటే magnitude of the median class. Eighty to ninety five ఎంత డిఫరెన్స్? ఫిఫ్టీన్. అలానే ప్రతిదానికి fifteen. So H value is fifteen, cancel అయింది. Eighty plus five equals to eighty five. So answer is option four. So ఇది అండి. ఇంకా వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చే లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే Mathestics by BhagyaLakshmi YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి క్లాస్లో అయితే మోడ్ చెప్పడం జరిగింది. Thank you.